శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పునరావృత్తి లేని పరమజ్యోతియే నా యొక్క విభూతి రూపము. ఆదిత్యాదుడు మొదలైన వారిని కూడా ప్రకాశింపచేయుదును. ఆదిత్యాదులు జ్ఞానజ్యోతిని ప్రకాశింపజేయజాలవు, కానీ జ్ఞానజ్యోతియే అన్నింటినీ ప్రకాశింపచేయునని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనః షష్టానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. అర్జున, నా యొక్క అంశమే జీవలోకమున జీవరూపుడుగానున్నాడు. అతడు సనాతనుడు. అతడు ప్రకృతి యందుండు పంచేంద్రియములను మనస్సును కూడా ఆకర్షించును. ఇట్టి జీవాత్మ నా యొక్క సనాతనాంశమే అయినను అనాది కర్మ రూపమైన అవిద్య అనే ముసుగుతో కప్పబడి జీవలోకమున ఉండును. అతడు ప్రకృతి పరిణామ రూపమైన శరీరమున ఉండి పంచేంద్రియములను మనస్సును ఆకర్షించును. మరి ఒకడు ఇంతకు ముందు పేర్కొన్నట్లు అనన్య భక్తి వలన అవిద్య నుండి ముక్తుడై స్వస్వరూపమున ఉండును. అతి సంకుచితమైన జ్ఞానాదులు కలిగిన జీవుడు కర్మ వలన లభించిన శరీరములోని షడింద్రియములకు అధిపతి అయి కర్మానుగుణముగా ఇటు నటు ప్రవర్తించుచుండును. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్కామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాసయాత్. ఇతడు శరీరమును పొందినప్పుడు అనగా పుట్టినప్పుడు మరియు మరణించినప్పుడు వాయువు గంధములను తన వెంట తీసుకొని పోయినట్లు వీటిని తీసుకొని పోవును. ఇంద్రియములకు ఈశ్వరుడైన జీవాత్మ తాను శరీరమున ప్రవేశించునప్పుడు, ఆ శరీరము నుండి వెడలిపోవునప్పుడు వాయువు స్రక్చందనాదుల నుండి గంధములను వాటి సూక్ష్మావయవములతో సహా తన వెంట తీసుకొని పోవునట్లు ఇంద్రియములను మనస్సును తన వెంట తీసుకొని పోవును. జీవాత్మ తన వెంట తీసుకొని పోవు ఇంద్రియములను వివరించుచున్నారు. శ్రోత్రం చక్షుః స్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే.
శ్రోత్రేంద్రియము, చక్షురింద్రియము, స్పర్శేంద్రియము, రసనేంద్రియము, ఘ్రణేంద్రియము మనస్సులతో వాటి విషయములైన శబ్దాదులను అనుభవించును. మనస్సును అంతరింద్రియముతో కలిపి ఆరు ఇంద్రియములను తమ తమ విషయ వ్యాపారానుగుణముగా చేసుకుని జీవాత్మ శబ్దాది విషయములను అనుభవించును. అజ్ఞానులు గుణాన్వితులై శరీరము నుండి వెడలిపోవుచున్నప్పుడు, శరీరమున ఉన్నప్పుడు, విషయములను అనుభవించుచున్నప్పుడు కూడా ఆత్మను గుర్తింపచాలరు. జ్ఞాన నేత్రమున్నవారు మాత్రమే ఈ విషయములను చక్కగా గుర్తించెదరు. మనుష్యాది శరీరములనే ఆత్మగా తలచు అజ్ఞానులు ప్రకృతి పరిణామమైన మనుష్యాది శరీరముతో కలసియున్న ఆత్మ శరీరము నుండి వెళ్ళిపోవుచున్నప్పుడు, శరీరమున ఉన్నప్పుడు, శబ్దాది విషయములను అనుభవించుచున్నప్పుడు, ఇంకనూ ఇతర సమయములందును ఇది మనుష్యాది శరీరముల కంటే భిన్నమనియు జ్ఞానైకాకారమనియు తలపరు. కానీ శరీరము కంటే ఆత్మ భిన్నమని తెలిసిన జ్ఞానవంతులు మాత్రము సర్వావస్థలందును ఆత్మ వివిక్తాకారమే, జ్ఞానైకాకారమే అని భావించుదురు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.